రాత్రి మిగిలిపోయిన భోజనాన్ని తినే ప్రతి స్త్రీ ఈ వీడియో తప్పక చూడండి. రాత్రి మిగిలిన భోజనాన్ని ఉదయం తినే స్త్రీలు మరియు భర్త యొక్క మిగిలిన భోజనాన్ని తినే స్త్రీలు ఈ వీడియోను తప్పక చూడాలి. అలా చేయడం వల్ల వారు తమ స్వంత మరియు తమ కుటుంబ జీవితాన్ని ఎలా నాశనం చేస్తారో ఈ వీడియో ద్వారా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒకసారి గోకులంలో ఆసీనమై ఉన్న శ్రీకృష్ణ భగవాన్ని దేవర్షి నారదుడు ఒక ప్రశ్న అడిగారు. ప్రభూ, స్త్రీలు భోజనం విషయంలో ఎలా ఉండాలి? ఆలస్యంగా లేచి భోజనం తయారు చేసే స్త్రీకి, భర్త యొక్క మిగిలిన భోజనం తినే స్త్రీకి ఏ పాపం సంక్రమిస్తుంది? దయచేసి భోజనం గురించి కొన్ని ముఖ్యమైన నియమాలను చెప్పి నా మనసులోని సందేహాన్ని తీర్చండి. శ్రీకృష్ణ భగవాన్ మందహాసంతో ఇలా అన్నారు. ఓ దేవర్షి నారదా, మనం ఏ రకమైన ఆహారాన్ని తీసుకుంటామో, ఎలా తీసుకుంటామో అది మన శరీరంపై ప్రభావం చూపడమే కాక మన ప్రవర్తన మరియు ఆచారాలపై కూడా ప్రభావం చూపుతుంది. మన ప్రవర్తన ఆచారాలు ఎలా ఉంటాయో అదే మన జీవితంలో విజయం లేదా వైఫల్యాన్ని నిర్ణయిస్తుంది. ఓ నారదా, ఇప్పుడు నీకు ఈ విషయాన్ని వివరంగా చెప్తాను, జాగ్రత్తగా విను. ఆహారం ఎలా ఉండాలి? ఎలా తినాలి? భోజనం చేసేటప్పుడు ఏ విషయాలను గమనించాలి? ఈ విషయాలను శాస్త్రాలు మరియు గ్రంథాలు విస్తృతంగా వివరించాయి. మంచిగా, సరైన పద్ధతిలో తయారు చేసిన ఆహారం ఎల్లప్పుడూ మనకు ప్రయోజనకరంగా ఉంటుంది. అంతేకాక శాస్త్రాలు ఆహారం తయారు చేసే వ్యక్తి కొన్ని నియమాలను పాటించాలని చెబుతాయి. దీనివల్ల ఆ ఆహారం కుటుంబ సభ్యులందరికీ ప్రయోజనం చేకూరుస్తుంది. ముఖ్యంగా ఇంట్లోని స్త్రీలు ఈ నియమాలను గమనించి ఆహారం తయారు చేస్తే ఆ ఇంట్లో ఎల్లప్పుడూ సుఖం, శాంతి, సమృద్ధి నెలకొంటాయి. ఆ కుటుంబం కష్టాల నుంచి దూరంగా ఉంటుంది. ఓ నారదా, ఈ నియమాలలో అతి ముఖ్యమైన నియమం ఏమిటంటే ఇంట్లోని స్త్రీలు ఉదయం త్వరగా లేచి భోజనం తయారు చేయాలి. ఎందుకని అనుకుంటున్నావా? ఒక కథ ద్వారా ఈ విషయాన్ని స్పష్టంగా చెప్తాను విను. చాలా కాలం క్రితం ఒక గ్రామంలో సంపత్ అనే వ్యక్తి నివసించేవాడు. సంపత్ చాలా తెలివైన, నైపుణ్యం కలిగిన కుమ్మరి. అతను మట్టితో అందమైన పాత్రలు, ఆట వస్తువులు, ఇతర వస్తువులను తయారు చేసేవాడు. అతని కళాఖండాలను చూసినవారు ఆశ్చర్యపోయేవారు. దూర ప్రాంతాల నుంచి కూడా ప్రజలు అతని వస్తువులను కొనడానికి వచ్చేవారు. తన కళాత్మక నైపుణ్యంతో అతను మంచి డబ్బు సంపాదించాడు. ఒక పెద్ద ఇంటిని, సుఖ సౌకర్యాలను సమకూర్చుకున్నాడు. కాని దురదృష్టవశాత్తు తల్లిదండ్రుల మరణం తర్వాత సంపత్ ఆ పెద్ద ఇంట్లో ఒంటరిగా జీవించేవాడు. అతని ఒంటరితనం చూసి అతని పిన్ని ఒక అందమైన అమ్మాయి సంగీతతో అతని వివాహం జరిపించింది. సంగీత అందంగా ఉన్నప్పటికీ చాలా సోమరితనంతో ఉండేది.
ఆమెకు ఏ పనిలోనూ ఆసక్తి ఉండేది కాదు. నిద్ర ఆమెకు అత్యంత ప్రియమైనది. కాని సంపత్కు ఉదయాన్నే లేచి నిత్యకర్మలు పూర్తి చేసి తన పనిని ప్రారంభించే అలవాటు ఉండేది. సంగీత మాత్రం ఉదయం ఆలస్యంగా లేచేది. కొద్దిగా పనిచేసినా మళ్లీ నిద్రపోయేది. సోమరితనంతో ఆమె సాయంత్రం వరకు నిద్రపోతూ ఆలస్యంగా భోజనం తయారు చేసేది. ఇంట్లో గతంలో ఉన్న స్వచ్ఛత, క్రమశిక్షణ లేకపోయాయి. సంపత్కు సమయానికి మంచి భోజనం అందేది కాదు. ఇంట్లో సంగీతని సరిచేసే పెద్దవారు ఎవరూ లేరు. వివాహమైన కొన్ని నెలల వరకు సంపత్ ఓపికగా భరించాడు. కాని ఇప్పుడు అతనికి తన అవివాహిత జీవితం మేలని అనిపించసాగింది. అప్పట్లో అతను సమయానికి పనికి వెళ్లేవాడు. ఇంటిని శుభ్రంగా ఉంచేవాడు. సమయానికి భోజనం తయారు చేసుకుని తినేవాడు. కాని ఇప్పుడు మధ్యాహ్నం అయినా భోజనం తయారు కాదు. సంగీత యొక్క ప్రవర్తన, అలవాట్లు అతనికి చిరాకు తెప్పించాయి. అతను ఆమెను ప్రేమతో, కోపంతో ఎన్నో రకాలుగా బుద్ధి చెప్పడానికి ప్రయత్నించాడు. సంగీత, ఈరోజైనా ఉదయం త్వరగాలే, నీ వల్ల నా రోజంతా వృధా అవుతోంది. పనికి వెళ్లాలనిపించడం లేదు. ఆకలితో శరీరం అలసిపోతోంది. ఇప్పుడైనా సరిదిద్దుకో అని వేడుకున్నాడు. కాని సంగీత సరిదిద్దుకోవడానికి ఏమాత్రం ఆసక్తి చూపలేదు. సంపత్ యొక్క ఓర్పు క్రమంగా తగ్గిపోతోంది. అతను కోపంతో ఉండసాగాడు. సమయానికి భోజనం లేకపోవడం వల్ల అతను పనికి ఆలస్యంగా వెళ్లేవాడు. కొన్నిసార్లు ఆకలితోనే వెళ్లేవాడు. రోజంతా ఆకలితో చిరాకుగా ఉండేవాడు. దీని ప్రభావం అతని పనిపై పడింది. అతను గతంలోలా పని చేయలేకపోయాడు. ఆదాయం క్రమంగా తగ్గి జీవనం కష్టతరంగా మారింది. డబ్బు లేకపోవడంతో సంపత్, సంగీత మధ్య గొడవలు సర్వసాధారణమైపోయాయి. ఇద్దరూ నిరాశలో మునిగిపోయారు. సంపత్ పిన్నికి ఈ విషయం తెలిసింది. ఆమె సంపత్ ఇంటికి వచ్చి ఇంటి దీనస్థితిని చూసి గుండెలు బాదుకునింది. సంపత్, సంగీత ఇద్దరూ డబ్బు లేకపోవడం వల్ల ఆమెను సరిగ్గా ఆతిథ్యం ఇవ్వలేక సిగ్గుపడ్డారు. ఒంటరిగా ఉన్నప్పుడు సంగీత సంపత్ పిన్నితో సంపత్ గురించి ఫిర్యాదు చేసింది. అత్తయ్య, నీవు నన్ను ఎలాంటి వ్యక్తితో పెళ్లి చేశావు? అతను ఎప్పుడూ నాపై అరుస్తాడు. ఇప్పుడు చేయి కూడా ఎత్తడం మొదలు పెట్టాడు. ఇలాగే ఉంటే నేను అతన్ని వదిలేసి వెళ్లిపోతాను. దయచేసి అతనికి ఒకసారి బుద్ధి చెప్పండి అని వాపోయింది. సంపత్ పిన్ని సంగీత మాటలను ఓపికగా విన్నారు. ఆమెకి తెలుసు ఎవరిది తప్పో, కాని ఆమె సంగీతని సరైన మార్గంలో నడిపించాలని నిర్ణయించుకున్నారు. మరుసటి రోజు ఉదయం సంపత్ పిన్ని సంగీతని ఉదయాన్నే నిద్రలేపి ఇంటిని శుభ్రం చేయమని చెప్పారు. ఆమె మీద భయంతో సంగీత అయిష్టంగానే నిద్రలేచి పని మొదలుపెట్టింది. సంపత్ పిన్ని కూడా సాయం చేయడంతో ఇల్లు మెరిసిపోయింది. తర్వాత సంపత్ పిన్ని సంగీతని త్వరగా స్నానం చేసి సిద్ధంగా ఉండమని చెప్పారు.
సంగీత ఆమె మాటను కాదనలేక స్నానం చేసి వచ్చింది. సంపత్ పిన్ని నైవేద్యం తయారు చేసి సంగీతని దేవుని పూజ చేయమని చెప్పారు. సంగీత అలాగే చేసింది. శుభ్రమైన ఇంట్లో నైవేద్యం, ధూప దీపాల సుగంధం వ్యాపించింది. ఇంటి వాతావరణం ప్రసన్నంగా మారింది. పూజ తర్వాత సంగీతకి చాలా ఆనందంగా అనిపించింది. ఆమె సోమరితనం క్షణంలో మాయమైంది. ఆమె ప్రశాంతమైన మనసుతో భోజనం తయారు చేయడానికి సిద్ధమైంది. సంపత్ లేచే సమయానికి ఆమె ఇంట్లో ఉన్న వస్తువులతో రుచికరమైన భోజనం తయారు చేసింది. సంపత్ లేచి ఇంటి అందాన్ని, సుగంధాన్ని చూసి సంతోషించాడు. అతను త్వరగా స్నానం చేసి దేవుని పూజ చేశాడు. వంటగది నుంచి వస్తున్న ఆహార సుగంధం అతని ఆకలిని రేకెత్తించింది. సంగీత మందహాసంతో భోజనం వడ్డించినప్పుడు సంపత్ ఆమె మారిన ప్రవర్తనను చూసి ఆశ్చర్యపోయాడు. అతను తన పిన్ని వైపు చూశాడు. ఆమె కూడా నవ్వింది. సంపత్కు అంతా అర్థమైంది. అతను ఆ రోజు ఆనందంగా భోజనం చేశాడు. సంపత్ కళ్లలో తన పట్ల ప్రేమను చూసి సంగీతకు తన తప్పు అర్థమైంది. వివాహం తర్వాత మొదటిసారిగా ఆ రోజే సంపత్ కడుపు నిండా తిని ఇంటి నుంచి బయలుదేరాడు. మంచి భోజనం వల్ల అతను రోజంతా పనిలో మనసు పెట్టాడు. ఆ రోజు అతనికి మంచి ఆదాయం వచ్చింది. సాయంత్రం అతను సంతోషంగా ఇంటికి తిరిగి వచ్చాడు. సంగీతకి తన తప్పు తెలిసింది. సంపత్ పిన్ని చెప్పినట్లు ఉదయం త్వరగా లేచి భోజనం తయారు చేయడం మొదలుపెట్టింది. సంపత్ ఇక ఎప్పుడూ ఆకలితో పనికి వెళ్లలేదు. సమయానికి భోజనం చేయడం వల్ల అతని చిరాకు తగ్గిపోయింది. అతను మళ్లీ పనిలో శ్రద్ధ పెట్టాడు. శ్రీకృష్ణ భగవాన్ ఇలా అన్నారు: ఓ నారదా, ఆ ఇంట్లో మళ్లీ సుఖం, సమృద్ధి తిరిగి వచ్చాయి. ఉదయం త్వరగా భోజనం తయారు చేయడం వల్ల ఎంత ప్రయోజనం ఉంటుందో చూసావా? అందుకే చెబుతారు, వంటగదిలోనే కుటుంబ భాగ్యం నిర్ణయించబడుతుంది. ఒక స్త్రీ తన ఇంటిని ఎలా నిర్వహిస్తుందో అదే కుటుంబ భాగ్యాన్ని నిర్ణయిస్తుంది. స్త్రీ ఆలస్యంగా లేస్తే, ఆలస్యంగా భోజనం తయారు చేస్తే ఆ ఇంటిపై ప్రతికూల ప్రభావం పడుతుంది. ఇల్లు ఎంత శుభ్రంగా, అందంగా ఉంచబడితే అంతా ఆ ఇంట్లో సంతోషం, సమృద్ధి పెరుగుతాయి. అందుకే స్త్రీలు ఎల్లప్పుడూ ఇంటిని శుభ్రంగా ఉంచాలి. ఉదయం త్వరగా భోజనం తయారు చేయాలి. ఆలస్యంగా తయారు చేసిన భోజనంపై అశక్తులు ఆధిపత్యం చెలాయిస్తాయి. శాస్త్రాలు స్పష్టంగా చెబుతాయి, ఆలస్యంగా తయారు చేసిన భోజనంపై ప్రేతాలు మరియు ఇతర అశుభ శక్తులు హక్కు చెలాయిస్తాయి. అలాంటి భోజనం తినడం వల్ల వ్యక్తి యొక్క అధోగతి సంభవిస్తుంది. ఇంట్లో దారిద్ర్యం వస్తుంది, కలహాలు ఏర్పడతాయి. అందుకే వంటగదిలో భోజనం ఎంత త్వరగా తయారవుతుందో ఇంటి అభివృద్ధి కూడా అంత త్వరగా జరుగుతుంది. వంటగదిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచాలి. రాత్రి సమయంలో వంటగదిలో వాడిన పాత్రలు కడగకుండా అలాగే ఉండకూడదు. రాత్రి సమయంలో వాడిన పాత్రలు కడగకుండా అలాగే ఉంటే ఆ ఇంట్లో ప్రతికూల శక్తులు నివసించడం మొదలవుతాయి. శ్రీకృష్ణ భగవాన్ ఇలా అన్నారు: ఓ నారదా, శాస్త్రాలు చెబుతాయి, ఆహారాన్ని అవమానించడం వల్ల మాతా అన్నపూర్ణాదేవి కోపగించవచ్చు.
అందుకే ఎప్పుడూ అవసరమైనంత ఆహారం మాత్రమే తీసుకోవాలి. వడ్డించిన ఆహారాన్ని ఎన్నటికీ నిందించకూడదు. పగలిన లేదా దెబ్బతిన్న పాత్రలలో భోజనం చేయకూడదు. మంచం మీద కూర్చుని భోజనం చేయకూడదు. శాస్త్రాల ప్రకారం ఒక వ్యక్తి మరొకరు తినగా వదిలిన భోజనం తింటే ఆ వ్యక్తి యొక్క గ్రహదోషాలు, బాధలు, దురదృష్టంలో భాగస్వామి అవుతాడు. ఉదాహరణకు ఒక దొంగ యొక్క ఎంగిలి భోజనం తింటే ఆ దొంగతనం యొక్క పాపంలో నీవు కూడా భాగస్వామి అవుతావు. ఇప్పుడు నీ ప్రశ్నకు సమాధానం చెబుతాను. ఓ నారదా, రాత్రి మిగిలిన భోజనాన్ని ఉదయం తినడం వల్ల జీర్ణ సంబంధిత సమస్యలు, ఆమ్లత, గ్యాస్, మలబద్ధకం వంటి ఇబ్బందులు ఏర్పడవచ్చు. రాత్రి భోజనం వల్ల జీర్ణక్రియ నెమ్మదిగా జరుగుతుంది. ఆహారం సరిగా జీర్ణం కాదు. రాత్రి భారీ ఆహారం తినడం వల్ల జీర్ణ వ్యవస్థపై ఒత్తిడి పడుతుంది. దీనివల్ల నిద్రకు భంగం కలుగుతుంది. అందుకే స్త్రీలు రాత్రి మిగిలిన భోజనాన్ని తినకూడదు. కొన్ని కారణాల వల్ల వారు దానిని తినడం జరుగుతుంది. కానీ ఇది సంతాన సంబంధిత సమస్యలను కలిగిస్తుంది. ఇంటి పురుషుల భాగ్యం స్త్రీలపై ఆధారపడి ఉంటుంది. అందుకే ఇంటి స్త్రీలను ఎల్లప్పుడూ గౌరవించాలి. స్త్రీలను అవమానించే ఇంట్లో లక్ష్మీదేవి ఎన్నటికీ ప్రవేశించదు. అదే సమయంలో స్త్రీలు కూడా తమ గౌరవాన్ని, మర్యాదను కాపాడుకోవాలి. ఈ కథ గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.